ప్రజెంట్ అయితే 100 రూపీస్ నోట్ ఉంది. సో దీంతో ఎక్కడి వరకు జర్నీ చేయగలమో అక్కడ వరకు అయితే నేను చూపిస్తా. సో నేనైతే ఒక టార్గెట్ అయితే రీచ్ అవ్వాలని అయితే అనుకుంటున్నా, బట్ చూద్దాం ఎక్కడి వరకు రీచ్ అవుతాము.
నిజంగా Palle Velugu ప్రయాణం అయితే మనకి ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరిని పరిచయం చేస్తుంది కదా. సో అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఈ వీడియో ఒకటి కనిపిస్తుంది కదా. సో దీంట్లో ఒక అబ్బాయి కాల్ లేకపోయినా డ్యాన్స్ అయితే ఎక్సలెంట్గా వేస్తున్నాడు. సో ఈ అబ్బాయి అయితే ఈవెంట్కి వెళ్తున్నాడంట, పరిచయం అయ్యాడు.
బస్సులో ఒక అన్న అయితే పరిచయం అయ్యాడు. ఈ అన్న వీడియో చూశారు కదా, డాన్సర్ అంట. ఏ ఊరు అన్న మీది? తణుకంట. కొంచెం కాలు బాగోపోయినా గ్రేట్ డాన్సర్ అబ్బా.
సో ఈరోజు టార్గెట్ అయితే మీకు ఆల్మోస్ట్ ఒక 100 రూపీస్ చూపించా కదా, దాంతో అయితే ప్రయాణం ఎక్కడ వరకు వెళ్తామో అక్కడ వరకు. ఈ రోజంతా Palle Velugu బస్సే ఉంటుంది. వీడియో మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే మన Palle Velugu బస్సులు మ్యాక్సిమం మీరు చాలామంది చూసి ఉండరు. సో కానీ అసలైన గవర్నమెంట్ వెహికల్స్ ఏంటి, ప్రైవేట్ వెహికల్స్ ఏంటి, అవన్నీ అయితే ఈరోజు వీడియోలో అయితే ఉంటాయి. సో వీడియోని ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. సో మంచి డైలీ Vlogs అయితే వస్తాయి. సో ఈరోజు ప్రయాణం ఇటు నల్లజర్ల, అలా తాడేపల్లిగూడెం అండ్ ఎప్పటికే వెళ్ళేదే మా ఊరికైతే వెళ్ళా. సో మొత్తం అయినా ఎప్పుడు వెళ్ళిన ప్లేస్ అయినా ఈసారి మొత్తం బస్సు, బస్ స్టాండ్ మొత్తం ఇవన్నీ క్లియర్గా అయితే మీకు వీడియో అయితే తీసా. సో వీడియో అయితే ఎక్సలెంట్ వచ్చింది. సో వీడియోని అయితే లైక్ చేస్తారనుకుంటున్నా. సో మీ సపోర్ట్ అయితే ఎప్పుడు ఉండాలి. ఇంటికాడ నుంచి వెళ్ళాను, మళ్ళీ నైట్ కూడా వచ్చా. సో మొత్తం Palle Velugu bus ప్రయాణమే ఉంటుంది.
షో you crazy task. ఈ టాస్క్ ఎలా ఉండబోతుందంటే మొత్తం పల్లె వెలుగే. ఈరోజు జర్నీ మొత్తం పల్లె వెలుగుతో. సో నేను ప్రజెంట్ హైవే ఉన్నా, ఇది హైవే షెల్టర్ ఇది. సో ఇటు చూసుకుంటే బస్ షెల్టర్. ఓన్లీ బైక్ ఏమి వేసుకెళ్ళట్లేదు, జస్ట్ నేను Palle Velugu బస్సులో ప్రయాణం ఎలా ఉండబోతుంది అనేది మీకు చూపించడానికి అయితే వీడియో అయితే తీస్తా. సో కొత్త వారు చూస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి డైలీ Vlogs అయితే వస్తాయి, మంచి కంటెంట్. సో ఇక లేట్ ఎందుకు, పదండి.
సో హైవే అయితే ఇది చూడండి, చాలా ఫుల్ రష్ ఉంటుంది హైవే, మామూలు రష్ కాదు. Every time busy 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 అంటూ ఉండదు. రోడ్ క్రాస్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే యాక్సిడెంట్స్ అయితే ఎక్కువ అవుతాయి క్రాస్ చేసేటప్పుడు అయితే. మన దగ్గర అయితే ప్రజెంట్ చూపిస్తా.
ప్రజెంట్ అయితే 100 రూపీస్ నోట్ ఉంది. సో దీంతో ఎక్కడి వరకు జర్నీ చేయగలమో అక్కడ వరకు అయితే నేను చూపిస్తా. సో నేనైతే ఒక టార్గెట్ అయితే రీచ్ అవ్వాలని అయితే అనుకుంటున్నా, బట్ చూద్దాం ఎక్కడి వరకు రీచ్ అవుతాము. సో ఫస్ట్ టాస్క్ అయితే రెడీ అయిపోయింది. ఇది Rajahmundry bus, Eluru to Rajahmundry. So present అయితే బస్సు ఎక్కా. ఇక్కడ నుంచి ఛార్జీ వచ్చి నల్లజర్లకి 20 రూపీస్ అయితే ఛార్జెస్ అయితే తీసుకున్నారు. సో ఇక్కడ నుంచి మీకు 100 రూపీస్ నోట్ చూపించే కదా, ఎక్కడి వరకు వెళ్తే అక్కడ వరకు. సో బస్సు అయితే ఇలా ఉంది.
ప్రజెంట్ నేను ఎక్కిన బస్సు అయితే ఆర్టీసీ డిపార్ట్మెంట్దే. ఇది డిపార్ట్మెంట్ బస్సు, ఎందుకంటే ఇది అటు ఇటు ఊగుతుంది. ఎప్పుడైనా ఆర్టీసీ బస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన బస్సులు అయితే ఇలా స్క్రాప్ అయితే ఉంటాయి, ఎందుకంటే డొక్కు బస్సులే ఉంటాయి. సో ప్రైవేట్ వాడు కొని పెట్టుకుంటారు చూసారా, అవి మామూలుగా ఆర్టీసీకి ఇచ్చి తిప్పుకుంటూ ఉంటారు. అవి ఇలా ఊగవు, బట్ అవే మోడల్తో అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. ఇది మీకు ఆల్మోస్ట్ ఆర్టీసీ డిపార్ట్మెంట్ డొక్కు బస్సులు అని అయితే అర్థమైపోద్ది, ఇలా ఊగుతూ ఉంటాయి జంపింగ్ లాగా. సో ఇది దూబచర్ల బస్ స్టాండ్. బస్ స్టాండ్ అయితే కొంచెం పర్వాలా, బాగానే ఉంది. ఇది ఇక్కడ చూసుకోవచ్చు, నీట్గానే ఉంటుంది ఇటు సైడ్ బస్ స్టాండ్లు అన్నీ మొత్తం అంతా స్క్రాప్ అయితే ఉండదు. కాకపోతే జనాలు పబ్లిక్ ఉన్నారు కదా, డస్ట్బిన్లో చెత్త వేయకుండా కింద అయితే వేసుకుంటూ ఉంటారు. రోడ్ సైడ్ మార్కెట్, ఇది టెంపుల్ అయితే ఏదో జరుగుతుంది మరి. అగైన్ హైవే ఎక్కబోతున్నా. సో లోపల నుంచి వస్తుంది బస్సు అయితే, డైరెక్ట్ హైవే అయితే రాదు, ఎందుకంటే Palle Velugu కదా, పల్లెటూరులో నుంచే వెళ్ళాలి. హైవే వారంటే అయితే మొత్తం పొలాలే ఉంటాయి. సో పొలాలని తొక్కుకుంటా ఈ హైవేని అయితే సృష్టించారు. ఇది డైరెక్ట్ మనకి రాజమండ్రి వెళ్ళడానికి కొవ్వూరు అది ఉంటుంది కదా, అలా రాజమండ్రి వెళ్ళే హైవే అన్నమాట. రీసెంట్గా ఓపెన్ చేశారు, బట్ అక్కడక్కడ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఎందుకంటే ఈ రోడ్డు అనేది కంకర గ్రావెల్స్ ఇవన్నీ తోలుతారు కదా, సో అప్పుడప్పుడు పోతూ ఉంటుంది. సో అందుకే ఈ సైడ్ అయితే పోయింది. అక్కడ చూసుకోవచ్చు మీరు నావిగేషన్ బోర్డు చూసుకుంటే దేవరపల్లి, నల్లజర్ల, కొవ్వూరు ఎంత ఎంత దూరాలు. ఇది పుల్లలపాడు స్టాప్. సో అట్రాక్షన్గా అయితే రోడ్డు వారిన టెంపుల్ ఉంటుంది. ఈ మధ్య హైవే వారంటే హోటల్స్ ఎక్కువైపోయినాయి కదా, సో హోటల్స్ అయితే ఎక్కువ ఉంటాయి. బట్ ఈ టెంపుల్ అయితే ఎక్సలెంట్ అబ్బా. రోడ్డు అయితే వేసినట్టున్నారు కొత్తది. సో మనం ఎక్కిన బస్సు అయితే ఇది, అటు పక్కన టెంపుల్, ఇదేమో Nallajerla bus stand. So bus stand చూసుకుంటే ఇలా ఉంటుంది Nallajerla, and clean and neat. And నాకు తెలిసి నా కాలేజీ టైంలో ఎక్కడ ఎక్కువ ఉండేవాడిని. ఇటు పక్క ఏమో మార్కెట్ ఎక్కువ ఉంటుంది.
ఇది ఇక మనం వేరే నావిగేషన్కి వెళ్ళాలి, రైట్ వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి తీస్తా. ఇంకా చూసే ఉంటారు నల్లజర్ల బస్ స్టాండ్ ఇది. తాడేపల్లిగూడెం అది వెళ్ళేది, అటు జంగారెడ్డిగూడెం బస్సు అది. సో ఆల్మోస్ట్ లాస్ట్ టైం కూడా చూసారు. బస్ కోసం అయితే వెయిటింగ్, ఏ టైంకి వస్తుందో 1 o'clock అయితే అవుతుంది. ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్న 100 అయితే నేను ఇంకా ఖర్చు పెట్టలే, ఎందుకంటే చేంజ్ ఇవ్వాలి. ఆ బస్సు ఇందాక ఎక్కిన బస్సు దగ్గర ఏమో చేంజ్ లేదన్నాడు, దాని గురించి 100 నోట్ అలాగే ఉంది. సో ఇప్పుడు ఎక్కే బస్సులో మ్యాక్సిమం మార్చాలి, చూద్దాం మరి ఈ బస్సు ఎన్నింటికి వస్తుందో, ఏ టైంకి వెళ్తామైతే ఇంకా తెలియదు. దాదాపు హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది, బస్సు అయితే రాలా. ఇంకెంత టైం పడుతుందో తెలియదు. ఈ ఒక్క బస్సు కోసమే హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసా. ఆటోలు ఉన్నాయి పక్కన, ఏం చేస్తాం, అది వచ్చే టైంకి వెళ్తాం, బస్సు అనుకున్నాం కదా. ఇది పక్క ఆటో స్టాండ్, ఇక్కడ కూడా ప్యాసింజర్ లేరు అంటే చూసుకోండి ఇక్కడ ట్రావెలింగ్ ఎంత అలా ఉంటుంది. సో బస్సు కూడా టైంకి అయితే రావట్లా, ఆ బస్సు అది అటు సైడ్ నుంచి రావాలి. ఫైనల్లీ హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇదిగోండి చూడండి, మహానుభావుడు రావుకాలాన్ని బయలుదేరినట్టున్నాడు వచ్చింది బస్సు. సో ఇక్కడ నల్లజర్ల నుంచి తాడేపల్లిగూడెం వచ్చి 30 రూపీస్ ఉంది. ఈ జర్నీ అయితే హారబుల్గా ఉంటుంది. ఆల్మోస్ట్ 45 మినిట్స్ వెయిట్ చేశాక వచ్చిన బస్సు ఇది. సో బస్సు అయితే ఒకసారి చూపిస్తా. బై లక్ మనకి లాస్ట్ అయితే దొరికింది. సో ఆ బస్సుకి ఈ బస్సుకి డిఫరెన్స్ ఏంటో చూసుకోండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. నేను ఎక్కిన ఫస్ట్ బస్సు ఉంది కదా, దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది చూడండి. సో ఈ బస్సు వచ్చి ఇలా ఉంది, ఎందుకు ఇలా ఉందంటే నీట్గా ఉంటుంది. సో ఆల్మోస్ట్ మీరు చూసుకోవచ్చు, ఈ రోడ్డు అయితే కొంచెం బాగోదు అనుకోండి. అంటే ఇది కొత్తగా ఎందుకు ఉందంటే మనం ఫస్ట్ చూసిన బస్సు అయితే గవర్నమెంట్, అంటే ఆర్టీసీ డిపోకి సంబంధించిన బస్సు. సో ఈ బస్సు వచ్చేసి ప్రైవేట్ వాళ్ళు కొనుక్కొని ఇచ్చుకుంటారు కదా, ఆర్టీసీకి ఇస్తారు కదా, ఆ బస్సు ఇది. అందుకే నీట్గా కొత్తగా ఉంది. ఇది వచ్చి ప్రకాశరావుపాలెం అవుట్ సైడ్. ఇది ఊరు ఒక దిక్కున ఉంటే ఇక్కడ ఇల్లు ఒక దిక్కున. ఇది మ్యాక్సిమం ఒక కాలనీ టైప్ అన్నమాట. ఇల్లు లేని వాళ్ళకి ఇస్తారు కదా, ఇది ఎలాంటి ఇల్లులు అయితే ఇస్తారు. గవర్నమెంట్ కూడా ఒక అపార్ట్మెంట్ లాగా కట్టించి వాళ్ళకైతే ఇవ్వటం ఉండదు, ఇలాంటి చిన్న చిన్న ఇల్లులు ఇస్తాయి. దీనికి సంబంధించి కొంచెం స్కూల్ ఏంటి, వాటర్ ట్యాంక్ ఏంటి అవన్నీ అంటే న్యూగా కాలనీ కూడా ఇచ్చినట్టున్నారు. ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన ఇల్లులు అనుకుంటాను. కడుతున్నారు, అక్కడికక్కడ ఆగిపోయి ఉన్నాయి.
ఇది వెటర్నరీ యూనివర్సిటీ, అది లోపలికి ఉంటుంది. వెంకటరమణ గుడి మీద. ఇప్పుడు రీచ్ అయింది, 2 o'clock అయింది అయితే బస్సు రీచ్ అయ్యి జనాలు అందరూ దిగుతున్నారు. ఇక్కడ నుంచి భీమవరం బస్సు అయితే ఎక్కాలి. అది ఒక పావు గంట అరగంట ఉంటుంది జర్నీ. టైం అంతా ఈ బస్సుకే తినేసింది. మ్యాక్సిమం ఒక 1.5 అవర్ అయితే తిన్నది. లేట్ అయింది, అరవలోనే వెళ్ళాలి. ఇంకా మిగతా ఎంత ఉన్నాయి ఈ డబ్బులు అయితే వీటితో అయితే వెళ్దాం. బస్ దిగాలి ఇంకా వెళ్ళి. అదైతే బాగోదు, ఆల్మోస్ట్ ఒకసారి చూపించా కూడా బాగోదు. బస్ స్టాండ్ ఆవరణలో మర్రి చెట్టు, అటు సైడ్ ఏం కార్గోస్ ఉంటాయి. ఇది ఎంట్రన్స్ తాడేపల్లిగూడెం. ఈ బస్సులన్నీ ఆపుకుంటారు ఇటు సైడ్. సో బస్ స్టాండ్ అయితే ఇలా ఉంటుంది. సిట్టింగ్ సైడ్ అయితే మార్చేశారు, ఇది వరకు ఒకలా ఉంది, ఇప్పుడు ఒకలా ఉంది. ఇది మొబైల్ షాప్, ఇది ఐస్ క్రీమ్, ఎప్పుడు మారదు. అటైతే తణుకు, రావులపాలెం, ఏలూరు అటు సైడ్. ఇది జంగారెడ్డిగూడెం బ్లాక్. ఇదేమి ఎంక్వైరీలు అయితే అప్పుడప్పుడు పనిచేస్తారులేండి. సో మనం భీమవరం బస్సు అయితే క్యాచ్ చేయాలి. ఎన్ని షాపులే, ఓల్డ్ షాపులు. బస్ స్టాండ్ కూడా పాతదే, దాదాపు 30 సంవత్సరాలు అవుద్ది బస్ స్టాండ్, ఇంకా అలాగే ఉంది బస్ స్టాండ్ అయితే. సో అది భీమవరం బస్సు, భీమవరమేనా బస్సు ఆకివీడు అంటే మన సైడే వెళ్ళద్ది ఈ బస్సు కూడా, ఆల్మోస్ట్ పిప్పర అటు సైడ్ వెళ్ళద్ది. ఈ బస్సు అయితే ఎక్కేద్దాం. డ్రైవర్ రాలా, కండక్టర్ లేదు, ఖాళీ. కిటికీ పక్కన కూర్చుంది. సో అది న్యూగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అటు సైడ్ విజేత షాపింగ్ మాల్ ఉంటుంది. సీసీ రోడ్ అయితే ఆఫ్ వేస్తారు ఫుల్ ఎయిర్, ఎందుకంటే అక్కడక్కడ డ్రైనేజీ ఆ మురికి కుండీలు ఉండాలి కదా, అందు గురించి.
ఇప్పుడు దాకా 50 రూపీసే ఖర్చు పెట్టా. సో ఇప్పుడు ఇంకా నా దగ్గర 70 ఉన్నాయి. దీంట్లో 50 రూపీస్ ఇస్తా, ఎందుకంటే లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు వాడు 50 దెబ్బేసాడు ఆటో వాడు. సో ఇంకా ఈ 20 అయితే దాయాలి. లోపలికి వెళ్ళేటప్పుడు డబ్బులు ఎక్కువైపోతున్నాయి.
ఇటు సైడ్ ఇక్కడ బోర్డు చూసుకోవచ్చు, తాడేపల్లిగూడెం బస్ స్టాండ్.
మీకు ఎక్కడికక్కడ రాసి ఉంటాయి. డిపో మేనేజర్ది అటు సైడ్ మీకు కనిపిస్తుంది కదా, అది కార్గో, అంటే పార్సిల్ ఏవైనా ఉంటే అటైతే సెట్ చేస్తాం. ఆఫ్టర్నూన్ కదా, లంచ్ టైంగా కొన్ని బస్సులు అయితే సేద తీరి లంచ్ అయితే తింటున్నారు. ఇక్కడ నుంచి కూడా ఛార్జ్ 20 రూపీస్. సో ఈ 30 రూపీస్ అయితే చేంజ్ ఇచ్చారు. లాస్ట్ టైం మనం ఇలా తీసుకుపోవడం వల్ల అయితే 50 రూపీస్ బొక్క. సో ఈ బస్సు చూశారు కదా, ఈ బస్సు కూడా డిపార్ట్మెంట్ బస్సు అయితే కాదు, ఇది ప్రైవేట్ వ్యక్తులు కొనుక్కొని పెట్టుకున్న బస్సే. సో మీకు డిపార్ట్మెంట్ బస్కి ప్రైవేట్ వాళ్ళు పెట్టుకున్న బస్కి డిఫరెన్స్ అయితే చెప్పా కదా. ఎప్పుడైతే డిపార్ట్మెంట్స్ బస్సు ఒకటి ఉందంటే అది డొక్కు బస్సే ఉంటుంది, ఇలా అయితే ఉండదు. నీట్గా ఏది లేదో అదే డిపార్ట్మెంట్ బస్సు మిగతాది. కానీ Palle Velugu ప్రయాణం అంటే భలే మజా ఉంటుంది. పల్లెటూరు లోపల నుంచి వెళ్తే మజా ఉంటుంది, కానీ ఇలా సిటీలో నుంచి మామూలుగా వెళ్తే అంత కిక్కేం అనిపించదు. లోపల నుంచి కొబ్బరి చెట్లు, పంట పొలాలు అలా ఉంటేనైతే కొంచెం బాగుంటుంది. నా ఉద్దేశ ప్రకారం అయితే అలాంటి జర్నీ అయితే ఒకరోజన్నా తీస్తా. ఎందుకంటే నాకు కోనసీమ వెళ్ళినప్పుడు అయితే అలా ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. లోపల నుంచి మొత్తం కొబ్బరి తోటలు అలాంటివన్నీ ఈసారి ట్రై చేద్దాం. ఎలాంటి మళ్ళీ చూపించింది చూపించింది కాకుండా కొత్తగా ఏదో తీసి చూపిస్తాను. బాగోదు రోడ్డు, తాడేపల్లిగూడెం మెయిన్ రోడ్డు ఇది. మీకు ఫ్రంట్ చూశారు కదా, సో అది వెంకటరమణగూడెం ప్రకాశరావుపాలెం అది హైవే. సో అది కూడా రీజన్ ఉంది హైవే వేయడానికి, ఏంటంటే ఎయిర్పోర్ట్ వస్తుందని అయితే చెప్పారు. బట్ దాని గురించి అయితే బాగా చేశారు. కానీ మెయిన్ ఎక్కడి నుంచి వెళ్ళాలి కదా, ఈ రోడ్డు అయితే బాగోదు. మొత్తం వరస్ట్ తాడేపల్లిగూడెం రోడ్డు, ఈ మెయిన్ రోడ్డు చూపిస్తా చూడండి. చూడండి ఇది సెంటర్, మెయిన్ సెంటర్లో ఎంత వరస్ట్ ఉంటుందో రోడ్డు చూడండి. ఆ చిప్స్ అవి లేచిపోయి అది అంతా గోతులు మొత్తం. ఆ దుమ్ములోనే వాళ్ళు కూడా ఉంటారు మరి చూసుకుంటే మొత్తం అంతా అంత గలీజ్గా అయితే ఉంచుతారు, మరి ఏంటో తెలియదు. రోడ్డు అన్నా కొంచెం నీట్గా బాగా చేస్తారంటే అది లేదు. అది తనకైతే వెళ్ళిపోద్ది డైరెక్ట్. సో మనం రైట్ కట్ చేస్తారు చూడండి. లాస్ట్ టైం అటు చూపించా, ఇప్పుడు ఇటు నుంచి చూపిస్తాను. రోడ్డు మనం చెప్పడం వల్ల అనుకుంటా కొంచెమన్నా ఏదో మార్పు అయితే ఉంది, కానీ ఆ కంక చిప్స్ రాళ్ళు అలాగే ఉన్నాయి పెద్ద. సో డస్టే ఉంటుంది. సో ఇలాంటి ప్యాచ్ వర్క్లు చేస్తున్నారు కానీ మెయిన్ అసలైనది అయితే వేయట్లా. ఇక ప్యాచ్ వర్క్లు చేయడం వల్ల ఉపయోగం ఏమీ లేదు అసలు.
సో మనం ఇటు సైడ్ చూసుకుంటే ఇటు సైడ్ రోడ్డు బాగానే ఉంటుంది, ఎందుకంటే ఈ సిమెంట్ రోడ్డు కట్టేసి గట్టిగా స్ట్రాంగ్గానే ఉంటుంది. బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్డు అదే బాగోదు, ఇదైతే బాగానే ఉంటుంది. మళ్ళీ ఒకటే చెడు చెప్తున్నాం అనుకుంటారు, రెండు చెప్పాలి మంచి చెడు అనేది. సో ఆ మొక్క మాత్రం బాగోదు అటు సైడు. ఇదైతే ఇంకా సిమెంట్ స్ట్రాంగ్గా ఉంటుంది, ఇంకా ఎప్పటికీ పోదు. సో అటు సైడ్ కూడా ఇలా చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అంతే, అంటే ప్రజలకు ఇబ్బంది కదా.
ఆల్మోస్ట్ 60 కిలోమీటర్స్కి 70 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. అంటే ఆర్టీసీ బస్సులు మీరు ఆల్మోస్ట్ చూసారు కదా. సో ఈరోజు జర్నీ అయితే అలా సాగిపోయింది. ఇక్కడ నుంచి ఈ ఊరు మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, లాస్ట్ వీడియోలో చూపించా. సో ఇంకా శాపగ్రస్త ఊరు అని చెప్పా కదా, ఏముండవు, బైక్ వేసుకొస్తేనే ఇక్కడ నుంచి వెళ్ళగలం, లేకపోతే లేదు. అండ్ బాగుంటుంది. ఈరోజు పని మీద కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, మళ్ళీ పని అంటే సరే నుంచి మళ్ళీ అన్నీ రిటర్న్ అవుతా. సో ఈ వీడియో మళ్ళీ రిటర్న్ బస్ ఎక్కి ఇంటికి వెళ్ళాక అయితే అక్కడికి అప్పుడు రీచ్ అవుద్ది. ఒక ఆయన అయితే నన్ను ఎక్కిస్తున్నారు, రోడ్డు చూపిస్తా. ఇది ఉంగుటూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన విలేజ్ ఇది. రోడ్డు అయితే వరస్ట్ రోడ్డు, నా చిన్నప్పటి నుంచి ఇలాగే వెళ్తుంది రోడ్డు. ఈ ఊరోళ్ళు కూడా ఎవరు అడగరు, ఎందుకంటే వాళ్ళు తిన్న దాచుకుని తింటాకే టైం ఉండదు కాబట్టి అడగరు, ఎవరికి ఉపయోగం లేదు అనుకుంటారు అంతే. రోడ్లు నీట్గా ఉంటేనే రోడ్లు కూడా బాగుంటాయి, రోడ్లు అయితే నీట్గా ఉండవు.
ఈ ఆకుని ఏమంటారు ఒకసారి మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ నా చిన్నప్పుడు వీటికి తెల్ల తెల్లవి అయితే పువ్వులు పూసాయి. బట్ ఈ ఆకులను కాటన్ చాకులు అని పిలిచేవాడిని. మరి మీ ఊర్లో ఏమంటారు చెప్పండి. సో ఇంటికాడ పని అయిపోయి మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యా. సో ఈ రిటర్న్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇది పెంటపాడు లొకేషన్. సో ఒక షార్ట్లో చూశారు కదా, ఒక ఇద్దరు యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు. సో ఎగ్జాక్ట్గా అదిగా ఆ కార్నర్లోనే వాళ్ళు చనిపోయింది. సో అందుకే ఈ వీడియో అయితే తీసాను. ఇంటికాడ వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా వెళ్తున్నా. ప్రస్తుతానికి వచ్చి తాడేపల్లిగూడెం వెళ్ళే బస్సు, భీమవరం టు తాడేపల్లిగూడెం. సో అక్కడ వర్క్ ఆల్మోస్ట్ 1 hour 3 అవర్స్లో అయిపోయింది, కానీ లేట్ అయిపోయింది. లాస్ట్ టైం కన్నా ఇప్పుడు అయితే కొంచెం ఎర్లీగానే ఇంటికైతే రీచ్ అవ్వచ్చు మ్యాక్సిమం. ఇంకా నెక్స్ట్ మీకు ఆల్మోస్ట్ ఫస్ట్ జర్నీ చూశారు కదా, ఈ సెకండ్ కూడా అంతే ఉంటుంది, అంతకుమించి ఏం కాదు. పల్లె వెలుగులో మళ్ళీ 100 బదులు ఇంకో 100 ఉందిలేండి, ఓన్లీ 100 అనుకుంటారేమో. నేనైతే 100తో ట్రావెల్ చేయలేం, ఇంకా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయితే నా చేతిలో ఉంచుకున్నాం. ఈరోజు తిరగటం అయితే ఇది సరిపోయింది. సో నెక్స్ట్ నల్లజర్ల కాలేజీ టైం కదా, చాలామంది అయితే ఉంటారు. సో అక్కడ కూడా నేను చూపిస్తాను ఎంతమంది ఉంటారో బస్ స్టాండ్లో గట్రా.
ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు, ఇప్పుడైతే ఫుల్ రష్. అందుగురించే చీకటి అయితే పడిపోయింది. మార్నింగ్ టైం చూసారు కదా, ఇంకేం బస్ స్టాండ్ ఇదే, ఏం బొచ్చే ఏమి ఉండదు, మామూలు నార్మలే. మార్నింగ్ నల్లజర్ల వెయిట్ చేసాం కదా, ఇక్కడ తాడేపల్లిగూడెం బస్ స్టాండ్లో కూడా అంతే వెయిట్ చేయాలి. ఎందుకంటే ఎవ్రీ హాఫ్ అన్ అవర్ 1 అవర్కి అయితే బస్సు ఉందంటారు, బట్ టైం అయితే పడుద్ది. అంత ఫాస్ట్గా అయితే ఏమీ రావు. ఈరోజు Palle Velugu బస్సులు చూసుకుంటే మనం మొత్తం అదే జర్నీ కదా, ఇంకా మీకు ఎక్కడ లోపలికి వెళ్తే కొంచెం ఎగ్జైట్గా ఉంటుంది, బట్ లోపలికి ఏమీ వెళ్ళలేదు కదా. ఈ బస్ కూడా లేట్గానే వస్తుంది. పొద్దున 45 మినిట్స్ పట్టింది, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే పట్టచ్చు. ఇంటికి వెళ్ళేసరికి అయితే లేట్ అయిపోతుంది. సో రాక రాక ఒక బస్సు అయితే వచ్చింది. ఫైనల్ హాఫ్ అన్ అవర్ అయితే ఇక్కడే తినేసింది మ్యాక్సిమం. ఇక్కడ నుంచి ఇంకో హాఫ్ అన్ అవర్ ఆల్మోస్ట్ తెలిసిందే నల్లజర్ల మీకు, లాస్ట్ వీడియోలో కూడా చూసారు కదా. బై లక్ ఈరోజు ఫ్రైడే అనుకుంటా, మ్యాక్సిమం జనాలు ఎవరు లేరు, లేకపోతే ఫుల్ రష్ ఉండే బస్సు. కాలేజీ స్టూడెంట్స్ కూడా అంత పెద్దగా ఏమీ లేరు, చాలా తక్కువ మందే ఉన్నారు. ఈ వ్లాగ్ అయితే ఇంటికాడికి వెళ్ళాక ఇంట్లో కూర్చున్నాక అప్పుడైతే హ్యాండ్ చేస్తాను. సో నల్లజర్ల స్టాప్ కూడా చూద్దరు ఎలా ఉంటుందో. సో ఇందాకే మాట్లాడుకున్నామో లేదో, బస్సు అయితే ఫుల్ రష్ అయితే అయిపోయింది. ఎలాగైనా ఎప్పుడు ఈ బస్సు ఖాళీ ఉండదు, చాలా రష్గానే కదులుతూ ఉంటుంది. మ్యూజిక్ ఎందుకు మ్యూట్లో పెట్టానంటే కాపీరైట్ క్లెయిమ్ అయితే పడతాయి ఇలాంటి వీటికి. సో ఇతను సాంగ్ ఏంటంటే స్టైల్లో సాంగ్ ఉంది కదా, రా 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 రమ్మంటున్నా రణరంగంలో సిద్ధంగా ఉన్నా, ఆ సాంగ్కి అయితే పర్ఫార్మెన్స్ చేశాడు. సో ఎక్సలెంట్ ఉంది. సో అంతేకాదు తనకి ఏంటంటే కొన్ని అవార్డ్స్ కానీ మళ్ళీ సత్కారాలు సన్మానాలు అయితే చేశారు. సో మల్టీ టాలెంటెడ్, బాగా అయితే డ్యాన్స్ చేశాడు. సో ఈ అబ్బాయిది తణుకంట, అంటే పెనుగొండది, పేరైతే దుర్గారావు అని చెప్పాడు. సో ఎక్సలెంట్ డ్యాన్సర్ అబ్బా. నేను మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ వచ్చేస్తుంది, అందు గురించి కాపీరైట్ క్లైమ్స్ అయితే వెళ్ళిపోతాయి. సో కాల్ లేకపోయినా నిజం చెప్పొచ్చు, డ్యాన్స్ అయితే అమేజింగ్ ఉంది. చాలా సన్మానాలు సత్కారాలు కూడా చేశారు ఇతనికి. సో బాగా ఫేమస్ అనుకుంటా. మళ్ళీ రిటర్న్ అయినప్పుడు రావాలి కదా ఎలాగో, నల్లజర్ల వచ్చా, చాలా టైం అయిపోయింది. ఆ పక్కనే మిరపకాయ బజ్జీలు అవి తిని ఇక బస్ స్టాండ్ దగ్గరికి అయితే చేరుకున్నా. సో ఈ టెంపుల్ అంటే నాకు చాలా ఇష్టం. బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది, హై స్కూల్ బస్ స్టాండ్ ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయి. టైం ఎగ్జాక్ట్గా 6:30 అయింది. సో ఇప్పుడు నల్లజర్ల బస్ స్టాండ్కి అయితే రీచ్ అయ్యా.
సో ఇక్కడ నుంచి మనకి ఆల్మోస్ట్ ఇంకో 15 మినిట్స్ అయితే ఉంటుంది. హైవే కాబట్టి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. కానీ బస్సు ఇంకా రాలే. ఈరోజు టాస్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. 100 రూపీస్తో ఎంత దూరం వెళ్ళో చూసా కదా. పైగా Palle Velugu బస్సులో ఈ రోజంతా బస్ స్టాండ్లో బస్సులు జర్నీ ఫుల్ హెడేక్. మళ్ళీ వేరే దిక్కు వెళ్ళాలి. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, పైన ఫ్రంట్ కూడా చూపిస్తే ఎలా ఉందో. సో ఇది ఫ్రంట్ వ్యూ అయితే. సో ఎవరు ప్యాసింజర్స్ కూడా ఎవరు లేరు ఇక్కడైతే. బస్సు వచ్చి ఎక్కటం వరకే మన బాధ్యత. ఇంక అందరూ చిన్నపిల్లలు ఉన్నారు, భలే క్యూట్గా ఉండి ఆడుకుంటున్నారు బస్ స్టాండ్లో, చూసుకోవచ్చు. వాళ్ళ తాతయ్య అనుకుంటా, వీళ్ళేమో వాళ్ళ పేరెంట్స్. ఈ చిన్నపిల్ల అక్కడికి వెళ్ళి డస్ట్బిన్లో అయితే వేసింది. సో అది డస్ట్బిన్, అక్కడైతే చెత్త పడేసింది. అంటే చూడండి, ఇది ఇంత పిల్ల. చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు పిల్లలు అయితే.
ఫైనల్గా బస్సులు అయితే వచ్చేసినాయి, బ్యాక్ టు బ్యాక్ వచ్చేసినాయి, ఒకదాని తర్వాత మరొకటి వచ్చింది. సో నేను ఫస్ట్ బస్ అయితే ఎక్కా. సో ఆల్మోస్ట్ ఇదే ఫస్ట్ వెళ్ళింది అనుకోండి, బ్యాక్ వచ్చేది సైడ్ వేసింది కానీ బట్ ఇదే ఫస్ట్ అయితే వెళ్ళింది. సో లేట్ అయిపోయింది కదా, చాలా టైం అయింది. ఎప్పుడైనా ఈ బస్సులు బ్యాక్ టు బ్యాక్ వచ్చేస్తారు రాజమండ్రి టు ఏలూరు, మీరు గమనించవచ్చు. వరుసనే 3 వచ్చేస్తాయి, లేకపోతే వరుసనే 4 అలా వచ్చేస్తాయి, అసలు ఒక్కోసారి రావు. సో ఎలా ఉందండి ప్రయాణం? చాలా హ్యాపీగా సాగిపోతుంది అనుకుంటా పల్లె వెలుగులో. ఈ రోజంతా మీరు పల్లె వెలుగులే చూసున్నారు. సో వెనకాల వస్తుంది బస్సు. ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తాను. సో ఇలాంటి డైలీ Vlogs కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి, నాకు మంచి సపోర్ట్ అయితే ఇవ్వండి. సో మళ్ళీ మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.